ఈరోజు short story రామయ్యా ఆవు. ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తికి ఒక ఆవు ఉండేది. అయితే ఆ ఆవు చాలా పాలు ఇస్తూ ఉండేది. రామయ్య ఆవుని చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. అంతేకాకుండా ఆవుకి కుడితి గడ్డి చాలా అలా చాలా బాగా చూసుకుంటూ కుడితి గడ్డి రోజు పెడుతూ ఉండేవాడు. అయితే ప్రతి శుక్రవారము దాన్ని స్నానం చేయించి మంచిగా పసుపు కుంకుమ రాయించి రోజు ఆ ప్రతి శుక్రవారము ఆ ఆవుని దైవ స్వరూపంగా మొక్కుకునేవాడు. అయితే రామయ్య ఆ ఆవుని చూసి చాలా సంతోషంగా ఉండేవాడు. అయితే ఒకరోజు ఆ ఆవు దూడని ఈనింది. ఇంకా పాలు దిగుబడి పెరిగింది. రామయ్య ఇంకా సంతోషించాడు. ఇలా గడుస్తూ ఉండగా ఒకరోజు ఆవు ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. ఆవు తప్పిపోయింది. రామయ్య చాలా ప్లేసులు వెతికాడు, కానీ ఆవు దొరకలేదు. ఆ దూడ తల్లి లేదని బాధతో దిగులుతో ఉండిపోయింది. రామయ్య కూడా రోజు పాలు ఇచ్చే ఆవు తప్పిపోయిందని, తన సంపాదన లేదు అనేసి తనని దైవ స్వరూపంగా ఉంచుకునేవాడు కాబట్టి ఆ ఆవుని రామయ్య చాలా దిగులు చెందాడు. అయితే రామయ్య ఎంత వెతికినా ఆవు దొరకట్లేదు. దూడ చూస్తుంటే చాలా రోజు రోజుకి క్షీణించిపోతుంది, తల్లి లేక పాలు లేక. అయితే రామయ్య ఆలోచించాడు. అయితే ఆవు దొరకట్లేదు కదా, ఏదో ఒక ఆలోచన ఆలోచించి నా ఆవుని దక్కేటట్లు చేసుకోవాలి అనుకున్నాడు. అయితే రామయ్యకి ఒక ఆలోచన వచ్చింది. ఏమనుకున్నాడనంటే, నా ఆవు తప్పిపోయింది, ఎవరికైతే దొరుకుతుందో వాళ్ళకి నా దూడ కూడా నేను ఇచ్చేస్తాను అనేసి రామయ్య దండోరా వేశాడు. అయితే ప్రతి ఊర్లో ఇలానే దండోరా వేశాడు. నా ఆవు తప్పిపోయింది, ఎవరికి దొరికితే వాళ్ళకి నా దూడని ఇస్తాను అని చెప్పాడు. అయితే గోపన్న అనే వ్యక్తికి తన కోటలో ఈ ఆవును కట్టేసి ఉండడం తెలుసు. అయితే గోపన్న ఆశపడి, నేను ఈ ఆవుని రామన్నకి చూపిస్తే ఈ ఆవు యొక్క దూడను కూడా నాకు ఇచ్చేస్తాడేమో అనుకొని గోపన్న రామయ్య దగ్గరికి వెళ్ళాడు. గోపన్నతో ఇలా అన్నాడు, ఇదిగో నేను ఆవుని తీసుకొచ్చాను, నువ్వు నాకు దూడని ఇస్తే నేను ఆవు దూడని కలిపి తీసుకువెళ్ళిపోతాను అన్నాడు. అయితే ఆవు ఏమో చూస్తూ ఉండగా ఆవు యొక్క పిల్ల దూడ ఉంది కదా, అది అక్కడ కట్టేసి ఉంది. అయితే ఆవు ఆ దూడని చూడగానే గోపన్నని ఒక తోపు తన్ని ఆవు పరిగెట్టుకొని తన దూడ దగ్గరికి వెళ్ళిపోయింది. అయితే గోపన్న లబో దిబోమంటూ ఏడుస్తున్నాడు. అప్పటికే ఆవు తన్నిన దెబ్బకి ఆ గోపన్నకి కాలు విరిగిపోయింది. అయితే రామన్న ఏమి ఆలోచించాడంటే, నా ఆవు నాకు దక్కింది, నా దూడ కూడా చాలా సంతోషంగా ఉంది అనుకున్నాడు. ఇంట్లో నీతి ఏమంటే, రామయ్య కరెక్ట్ టైంలో కరెక్ట్గా ఆలోచించాడు. కరెక్ట్గా ఆలోచించి కరెక్ట్ సమయంలో తన ఆవుని రామయ్య దక్కించుకున్నాడు.